Have some fiber.
Hi, మేము ఈరోజు పద్మరాగ రెస్టారెంట్కి వచ్చాము. ఈ రెస్టారెంట్ పిఎన్ఆర్ ఎంపైర్ హౌసింగ్ బోర్డులో ఉంటుంది. లలిత జ్యువెలరీస్ ఉంటుంది కదా, ఆ బిల్డింగ్లోనే. ఈ పిఎన్ఆర్ ఎంపైర్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంది Padmaraga restaurant. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. మేము ఇది సెకండ్ టైం రావడము. ఒకసారి డిన్నర్కి వచ్చాము, ఈరోజు లంచ్కి వచ్చాము, సండే అని. మేము ఒక ప్లాటర్ ఆర్డర్ చేసాము. ఇది నాన్ వెజ్ ప్లాటర్. సో దీంట్లో fish, chicken and mutton snacks ఇస్తామన్నారు. మేము ఒకసారి టేస్ట్ చేసి చెప్తాము ఎలా ఉన్నాయో ఏంటో. రెస్టారెంట్ కూడా ఇక్కడ చాలా బాగుంటుంది. ఇది చూసారా ఈ సీటింగ్ అది అరేంజ్మెంట్ ఇక్కడ మాకు ఇది బాగా నచ్చుతుంది.
కింద కూర్చున్నా.
సీటింగ్ కాకుండా ఇలా మనం కాళ్ళు పైన పెట్టుకొని ఇక్కడ కూర్చోవచ్చు. ఇది బాగా నచ్చుతుంది మాకు ఇక్కడికి వస్తే. సో అందుకని మేము మళ్ళీ వచ్చాము ఇక్కడికి. అండ్ సీటింగ్ అరేంజ్మెంట్ చూడండి, ఇక్కడ చైర్స్ అండ్ టేబుల్స్ తో కూడా ఉంటుంది. చాలా ప్లెజెంట్ గా ఉంటుంది చూడ్డానికి కూడా. అండ్ పైన ఈ రూఫ్స్ కూడా చాలా కలరింగ్ అది నాకు చాలా బాగా నచ్చుతుంది ఇక్కడికి వస్తే. ఇక్కడ బ్యాంక్వెట్ హాల్ ఫెసిలిటీ కూడా ఉంది వీళ్ళ దగ్గర. అండ్ బ్యాంక్వెట్ హాల్లో కూడా క్యాటరింగ్ అది ఫుడ్ అయితే చాలా బాగుంటుంది వీళ్ళ దగ్గర. మేము అది కూడా టేస్ట్ చేసాము ఇదివరకు, బాగుంది ఫుడ్. మీరు కూడా ఒకసారి వచ్చి వీలైతే ట్రై చేయండి. నేనైతే రెఫర్ చేస్తాను ఈ రెస్టారెంట్ని.
Good. మస్తు ఉంది కదా.
ఓకే.
ప్లాటర్ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. చూస్తుంటే అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ చేసి చెప్తాం ఎలా ఉందో.
Plates plates.
ये स्टार्टर के लिए बड़ा plate.
సర్వ్ కరో భయ్యా.
Okay okay, चलेगा चलेगा चलेगा. नहीं नहीं, बेटर ले स्टार्टर के ही देते. ఏ ఫిష్ है?
Fish tikka, fish tikka,
నీ ఫిష్ ట్రై చేస్తావా?
ఏ క్యా fish?
fish tikka, chicken kasturi kebab,
Chicken kasturi kebab,
chicken tikka,
chicken tikka,
hmm.
mutton kali mirchi.
Okay.
mutton kali mirch.
थोड़ा ऑनियन.
Leg piece दो सर.
नहीं नहीं नहीं, थोड़ा ऑनियन. యా,
సాలడ్ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది.
thank you.
Some onion and lettuce.
Spoons भी अच्छा, స్పూన్స్ స్పూన్ ఇరా.
Yeah,
అది సాస్
కావాలా తినడానికి?
ఏదో తీసుకోండి ఒకటి.
ये क्या है बोलो?
Fish tikka, chicken tangdi kebab,
Fish tikka, chicken tangdi kebab, chicken kasturi kebab,
chicken kasturi kebab, mutton seekh kebab, sorry mutton ఇది కాలి మిర్చి,
mutton mutton kali mirch.
Chicken tikka,
Okay, yeah, ఇది chicken tikka, this one, and some salad.
chicken salad,
Okay Anshu, take your plate.
Thank you.
same chicken tangdi madam,
Yeah,
fish tikka, kasturi kebab,
kasturi kebab. Okay,
mutton kali mirchi.
ये मलाई कबाब जैसा दिख रहा है ये वाला दिखने के लिए तो।
हाँ, मलाई कबाब, बट वो कस्तूरी फ्लेवर रहता है.
अच्छा, स्वीट ना रहता।
मलाई स्वीट रहता है, ये स्वीट नहीं रहता.
ఇది ఇక పెట్టుకుంటే కొంచెం సాల్టీగా ఉంది.
Okay, how is the taste? Which one you are eating?
Fish little salty.
Fish. Little సాల్టీయా?
Fish sir, అదే సీ ఫుడ్, అది little bit salty.
Anshu, నువ్వే ట్రై చేస్తున్నావు?
Chicken tikka.
Chicken tikka. Okay okay, I will నేను కూడా తినేసి చెప్తాను ఎలా ఉందో taste. First which one I want to try?
Chicken tikka.
Chicken tikka బాగుందా? ఓకే,
ఫిష్ అయితే సాల్టీగా ఉంది.
ఫిష్ కొంచెం సాల్టీగా ఉందని చెప్తున్నారు మా హస్బెండ్. చూడాలి ఒక్కసారి.
हाँ, आपको अपोलो फिश बोलता हूँ सर,
ये भी लेके जाओ, बच्चे बच्चे भी नहीं ले रहे.
నేను ఫిష్ ట్రై చేస్తున్నాను.
फुल साल्टी सर ये ये भी ले.
मैं अपोलो फिश बोलता हूँ.
हाँ,
భయ్యా, జాదా సాల్టీ.
थोड़ा टिक्का में सॉल्ट है ना.
ये फिश है नहीं ना?
మేము ఫిష్ కొంచెం సాల్టీగా ఉంది, సో మళ్ళీ రీప్లేస్ చేస్తా అన్నారు.
చికెన్ టిక్కా.
ఇంకా వేరే ట్రై చేస్తాను. This is ఇది కస్తూరి కబాబ్ అన్నాడు కదా, సో ఇది ట్రై చేస్తున్నాను. ఇది chicken kasturi kebab.
Mutton's also good mutton.
ఇది పెట్టుకో.
అండ్
మనం బాగానే
కొంచెం పుదీనా చట్నీ ఇచ్చాడు కదా, ఇది వేసుకొని చూస్తాను. మలై కబాబ్ ఉంటుంది కదా, అలాగే ఉంది, బట్ అది కొంచెం స్వీట్ అండ్ ఉంటుంది, ఇది కొంచెం స్పైసీగా, స్వీట్ అండ్ ఉండకుండా లిటిల్ స్పైసీగా ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంది ఇది. You enjoying Anshu? Good. మీకు ఎట్లా ఉంది? అన్నీ బాగున్నాయా taste? Okay. Next mutton try చేస్తాను. మటన్ చూడండి ఎంత టెండర్గా ఉందో పీస్.
దీంట్లో ఆరిగానో వేసి దీంట్లో.
దేంట్లో? ఓకే, మటన్ చూడండి, వెరీ టేస్టీ మటన్ అయితే చూడండి చాలా టెండర్గా ఉంది మటన్, చాలా బాగా కుక్ చేశారు, రియల్లీ టేస్టీ. ఇలా ప్లాటర్ ఆర్డర్ చేస్తే మాత్రం ఇలా అన్ని రకాలుగా టేస్ట్ చేయొచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఫిష్ మాత్రం కొంచెం సాల్టీ అనిపించింది మాకు, సో అది కూడా రీప్లేస్ చేస్తామని చెప్పి తీసుకొని వెళ్ళారు. అండ్ సాలడ్ కూడా ఇచ్చారు ఆనియన్తో, ఆనియన్ క్యారెట్. యా, సాలడ్ కూడా టేస్టీగా ఉంది. అండ్ లెట్యూస్ కూడా ఇచ్చారు. అండ్ ఇది
Chicken tikka.
Chicken kebab, chicken tikka kebab ఇది. దీన్ని కూడా కొంచెం ఇట్లా డిప్ చేసుకొని చాలా బాగుంది, టేస్ట్ చాలా బాగుంది. అండ్ నేను ఇది కూడా టేస్ట్ చేసి చెప్తాను, డ్రమ్ స్టిక్.
నైస్, ఇది కూడా బాగుంది. సో ఇంకా నేను నా ఫుడ్ ఎంజాయ్ చేస్తాను. మటన్ అయితే ఇట్లా చాలా టెండర్, చాలా బాగుంది. చూడండి ఫిష్ వచ్చింది.
ఇది అపోలో పీస్.
ఇది అపోలో ఫిష్ని రీప్లేస్ చేస్తున్నారు మాకు. ఫిష్ బాగా సాల్టీగా ఉందని చెప్పాం కదా, సో ఫిష్ ట్రై చేస్తాను. వన్ సో ఈ ఫిష్ని కూడా నేను టేస్ట్ చేసి చెప్తాను. అపోలో ఫిష్ అంట ఇది. టేస్ట్ చాలా పర్ఫెక్ట్గా ఉంది.
బాగుంది.
ఇది చాలా బాగుంది అపోలో ఫిష్ కూడా. యాక్చువల్గా ఈ ప్లాటర్ అయితే ముగ్గురికి మోర్ దెన్ ఎనఫ్. ఇది చాలా ఎక్కువ ఇవి, ఎందుకంటే ఇవి తినేసరికి మాకు స్టమక్ ఫుల్ అయిపోయింది. మేమైతే ఆల్మోస్ట్ అన్నీ ఫినిష్ చేసాము. హ్యాపీగా ఇలా బయట చూడండి, ఈ రోడ్ సైడ్ వ్యూ కూడా ఉంటుంది ఇక్కడ. ఇలా పెద్ద మిర్రర్స్ పెట్టారు ఇక్కడ, ఈ గ్లాసెస్ ఉన్నాయి ఇట్లా. హ్యాపీగా అలా వ్యూ ఎంజాయ్ చేస్తూ అండ్ ఇలా మ్యూజిక్ కూడా ప్లే అవుతూనే ఉంటుంది. డిన్నర్ అయినా లంచ్ అయినా ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా ఒకసారి ఇటువైపు వస్తే ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళైనా సరే ట్రై చేయండి. ఈ రెస్టారెంట్లో ఫుడ్ అయితే really recommended. Mutton dum biryani order చేసాము. సో
అదే సర్వ్ చేసేటప్పుడు పెడుతుంది.
సర్వ్ చేయండి. ఎనఫ్ Enough enough.
చాలు చాలు చాలు.
ఇది మటన్ బిర్యానీ, హాట్ హాట్గా ఉంది.
<laughs>
ఇప్పుడే వేస్తా ఇప్పుడే వేస్తా.
ఆ? ఓకే, చాలు చాలు.
పీస్ యా జ్యూసీగా ఉంది, చాలా హాట్గా ఉంది రైస్.
ఉమ్, చ- చాలు చాలు. <coughs> నా దాంట్లో పీసులే రాదు. <laughs> పీసులు కావాలన్నారా?
వద్దు. నీకు వచ్చినాయా అసలు?
రైస్ టేస్ట్ చేస్తాను.
అదా
మటన్ అయితే చాలా టెండర్గా ఉంది, టేస్ట్ కూడా బాగుంది.
ఇద్దరు ఇక్కడ పెట్టావు అది వీడియో ఇది.
మటన్ దమ్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంది. Yummy కుర్బానీ కా మీఠా with vanilla ice cream taste చేసి చెప్తా. ఇది మా ముగ్గురి ఫేవరెట్ యాక్చువల్గా. దీని మీద ఇలా వేసుకొని కొంచెం విత్ ఐస్ క్రీమ్. కానీ ఫస్ట్ ఐస్ క్రీమ్ అయితే తీసుకోలేను, ఎందుకంటే అది తీస్తే బయట పడిపోతుంది. అందుకే కొంచెం కుర్బానీ కా మీఠా ఫస్ట్ తింటా. అద్దరిపోయింది. కుర్బానీ కా మీఠా with vanilla ice cream. Ice క్రీమ్ని జస్ట్ ఇలా తీసుకొని కుర్బానీ కా మీఠా యమ్మీ టేస్ట్ అయితే అద్దిరిపోయింది అసలు. ఆల్ టైమ్ ఫేవరెట్ కుర్బానీ కా with meetha with vanilla ice cream అనేది ఆల్ టైమ్ ఫేవరెట్. ఈవెన్ మా పాపకైనా మా హస్బెండ్కైనా ముగ్గురికి ఎంజాయ్ చేస్తాము. ఇంకా నేను ఎంజాయ్ చేస్తాను నా డెజర్ట్ని. సో మీకు మా ఈ రెస్టారెంట్ వ్లాగ్ నచ్చితే కనుక please like my channel and share చేయండి, కమెంట్స్ చేయండి అండ్ కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయండి, సో that నేను పెట్టే న్యూ అప్డేట్స్ మీకు వస్తాయి. Thank you for watching. Signing off Saritha Srikanth. ఈ ఫుడ్కి ఈ బిల్ అనేది ఓకే అనిపించింది మాకైతే, సాటిస్ఫైడ్.
Sagar.
Sagar, మీరు?
Sunil.
Sunil. okay, సర్వీస్ చాలా బాగా చేశారు వీళ్ళు.
చాలా సర్వీస్ బాగా చేశారు.
Thank you madam.
Thank you
Really like your service.
Thank you.
వస్తూ ఉంటాం మళ్ళీ మళ్ళీ.
thank you.
Thank you, thank you so much.
కూర్చోవచ్చా?
Seating చెప్పాను కదా, ఇలా హాయిగా కాలు చాపుకొని మరీ కూర్చోవచ్చు, రిలాక్స్ అవ్వచ్చు. ఇలా వెనక్కి ఒరగడానికి కూడా సీటింగ్ అరేంజ్మెంట్ ఇలా ఉంది. ఐషు ఒకసారి వెనక్కి ఒరుగు. యా, అలా హాయిగా రిలాక్స్ అవ్వచ్చు.
లంచ్ కదా, లంచ్ టైంకి సో ఇప్పుడే క్రౌడ్ అంతా వచ్చారు.